Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ మీరు చూసినటువంటి హౌస్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి 2.5 సెంట్లో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక సేల్కి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ ఫుల్ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయితే కనుక అయిపోయిందనమాట. మీరు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి వీడియో చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, కాకపోతే కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంతో ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక సేల్కి అయితే వచ్చిందనమాట. ఇంటి ఎలివేషన్స్ అయితే కనుక మనం ఆకర్షణీయమైన కలర్స్తో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. మీరు చూస్తున్నటువంటి వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి 2.5 సెంట్లో నిర్మాణం చేసినటువంటి హౌస్ G+1 house అనమాట. ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ మనం బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారనమాట. ఇంటి ముందు వచ్చేసి మనకు వచ్చేసి ఒక 24 అడుగులు రోడ్ అనేది ఉంది. ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలోనైతే కనుక నిర్మాణం అనేది చేసింది. సో వీడియోలో అనేది కలర్స్ అనేది కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయితే కనుక కంపల్సరీ కనిపిస్తాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్లోని ప్రొద్దుటూరులో ఏ ఏ లొకేషన్లో హౌసెస్ అమ్మేటి ఉన్నాయని చెప్పేసి మన ఛానల్లో చాలా వీడియోస్ అనేది ఉన్నాయన్నమాట. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మనకు వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది, కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. అక్కడైతే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు మెట్లగూడి కింద వచ్చేసి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఇచ్చిండారు. ఈ వీడియోకి సంబంధించి లైక్స్ అనేది ఒక 50 వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అవి ఎంతవరకు వస్తాయి అయితే కనుక మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కనుక అర్థమవుతుంది. ఇప్పుడు మెయిన్ డోర్కి సంబంధించి మనకు సేఫ్టీ డోర్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మెయిన్ డోర్ అనేది వుడ్ వర్క్ అయితే చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు అనమాట. ప్రతి వీడియోకి సంబంధించి నేను లైక్ అనేది తప్పకుండా చేయండి చేయండి అని అడుగుతాను. ఎందుకంటే కనుక మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే కనుక మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ డోర్ నుండి చూస్తే కనుక మనకు వచ్చేసి స్టార్టింగ్లోనే మనకు రైట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. సీలింగ్ సంబంధించి కూడా పీవీపీతో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారన్నమాట. ఈ ఇంటికి సంబంధించి వర్క్ అయితే కనుక ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదు, ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి టీవీ హాల్కి సంబంధించిన అనమాట. మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం కూడా పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. కిటికీకి ఆపోజిట్లోనే టీవీ స్టాండ్ అనేది ఉంది. మనకు మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. చాలా ఆకర్షణీయంగా టీవీ స్టాండ్ కూడా మనకు వర్క్ అనేది చేయించారు వుడ్ వర్క్తో చాలా అట్రాక్టివ్గా. ఈ సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో అయితే కనుక చాలా డిఫరెంట్ కలర్స్ అయితే కనుక ఉంది అనమాట. చాలా నీట్గా ఉంది. వీడియో సంబంధించి కొద్దిగా వీడియోలో డిమ్గా కొద్దిగా కనిపిస్తుంది, నాకు కూడా అర్థమవుతుంది. మెయిన్ హాల్కి సంబంధించి మనకు 2 ఫ్యాన్లు అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కానీ ప్లస్ వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి కానీ, ఫ్లోరింగ్ కూడా మనకైతే కనుక గ్రానైట్ రాళ్ళతో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది జరిగిందనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము టీవీ స్టాండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కిచెను ప్లస్ దేవుని గుడి అనేది. టీవీ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి కిటికీ దగ్గర నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా ఉందో అయితే కనుక మీరు గమనించగలరు. ఇప్పుడు టీవీ స్టాండ్ రైట్ సైడ్ కనిపిస్తున్నది, లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి మనకు కిచెన్ అనేది దేవుని గుడి అనేది ఉందన్నమాట. కిచెన్ సంబంధించి మనకు వచ్చేసి వర్క్ అనేది ఏ విధంగా జరిగింది కనుక ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇప్పుడు స్ట్రైట్ చూస్తున్నది వచ్చేసి దేవుని గుడి అనమాట. దేవుని గుడి పక్కన వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మన కిచెన్ అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్ సంబంధించి కబోర్డ్స్ కూడా వర్క్ అయితే కనుక ఫుల్ అయితే కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. ఆకర్షణీయమైన కలర్స్తో వుడ్ వర్క్తో చాలా నీట్గా వర్క్ అనేది చేయించారు. ఈ బిల్లర్ వచ్చేసి మనకు ఈ గోడకు సంబంధించి అయితే కనుక టైల్స్ ఆకర్షణీయంగా చాలా ఎక్సలెంట్గా అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కాల్ చేసి కానీ లేదంటే కనుక వాట్సాప్లో కానీ కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి 2.5 సెంట్లో G+1 అనమాట. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. ఈ హౌస్ కిచెన్ ఏరియాలో ఆకర్షణీయంగా 3 లైట్లు అనేది ప్రొవైడ్ చేసినారనమాట. కిచెన్ అనేది చూస్తే కనుక మనకు హాల్ వ్యూ అనేది ఏ విధంగా ఉంటుందో మీరు గమనించగలరు. టీవీ స్టాండ్ ఆపోజిట్లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కిటికీ ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి సీలింగ్ సంబంధించి కూడా 2 ఫ్యాన్లు అనేది ప్రొవైడ్ చేసినారనమాట. వుడ్ వర్క్ అయితే కనుక చాలా నీట్గా చేయించారు. ప్లస్ వచ్చేసి మనకు ఈ ఇంటికి సంబంధించిన హైలైట్ ఏంటంటే కనుక ఆకర్షణీయమైన కలర్స్ పెయింట్తో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా వర్క్ అనేది చేయించారనమాట. మీరు తప్పకుండా విజిట్ చేసి చూడవలసిన హౌస్ అనేది మనకు వచ్చేసి మెయిన్ డోర్కి ఆపోజిట్లోనే ఉంది అనమాట. మనకు ఒక వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. మెయిన్ డోర్కి ఆపోజిట్లో స్ట్రైట్ వాల్కి వచ్చేసి ఆకర్షణీయంగా గ్రీన్ కలర్లో అయితే కనుక అట్రాక్టివ్గా అయితే పెయింట్ అయితే కనుక నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి కబోర్డ్స్ వర్క్ కనుక ఫుల్ అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. చాలా ఆకర్షణీయంగా వుడ్ వర్క్. అనివార్య కారణాల వల్ల అయితే కనుక కొన్నిసార్లు అయితే ఫోన్ లిఫ్ట్ చేయకపోవచ్చు. వాట్సాప్లో అయితే నేను యాక్టివ్గానే ఉంటాను. వాట్సాప్లో మీరైతే మెసేజ్ చేసినా కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను ఫాస్ట్గా అనేది మీకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ అనేది చేస్తాను అనమాట. బెడ్రూమ్ సంబంధించి కూడా మనకు సీలింగ్ అయితే కనుక పిఓపితో అయితే కనుక చాలా నీట్గా ఉంది. మనకు వచ్చేసి ఒక ఫ్యాన్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెడ్రూమ్ సంబంధించి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. పైన టాప్లో వచ్చేసి మనకు ఒకటి స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. చాలా ఆకర్షణీయంగా వర్క్ అనేది చేయించారండి ఈ బిల్డర్ అయితే కనుక. కింద వీటి ఈ హౌస్కు సంబంధించిన రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. లొకేషన్ కూడా అక్కడే మెన్షన్ చేస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ లింకును ఓపెన్ చేసి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. మనకు బెడ్రూమ్ సంబంధించి ఒకటి మిర్రర్ స్టాండ్ అనేది ఇచ్చిండారు. పక్కనే వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం చిన్న కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. మొత్తానికి బెడ్రూమ్కు సంబంధించి మనకు 2 కిటికీలు అనేది ప్రొవైడ్ చేసినారు. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది అనేది ఉంది. బెడ్రూమ్ నుండి బయటకు వస్తే కనుక మనం చూడొచ్చు ఇప్పుడు హాల్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో. నిన్నటి రోజు అప్లోడ్ చేసినటువంటి హౌస్కు సంబంధించి నేను ఒక రిక్వెస్ట్ అనేది చేశాను అనమాట. ఎవరైనా మన ఛానల్కి సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు మనకు సూపర్ thanks అనేది ఒకటి ఆప్షన్ ఉంది అనమాట. మనకు వీడియో కిందనే మీకు గమనించగలరు సూపర్ thanks అనేది. మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒక 40 రూపీస్ అనేది సెండ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఆల్రెడీ చూసాము. మనకు మెట్లకు వచ్చేసి గ్రిల్లింగ్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారనమాట. ఇప్పుడు బెడ్రూమ్ 2 సంబంధించి మనకు టాప్లో చూస్తున్నాము.
ఫ్లోరింగ్ అయితే కనుక చాలా మంచి డిజైనింగ్తో టైల్స్ అయితే కనుక ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. ఇప్పుడు మన స్ట్రైట్ చూస్తున్నటువంటి వచ్చేసి బెడ్రూమ్ సంబంధించింది. బెడ్రూమ్ టాప్ అయితే లేదని కూడా మనకి నిచ్చెన అనేది ఒకటి ఐరన్తో చేసినటువంటిది అయితే కనుక ప్రొవైడ్ అయినా చేసినారనమాట. చూడొచ్చు మీరు, చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఎంతో ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక సేల్కి అయితే ఉంది మన ప్రొద్దుటూరులో. ఎవరైనా మీరు వీడియోలో వస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక ఒకసారి అయితే డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు ఫ్లోరింగ్ అయితే కనుక టైల్స్తో అయితే కనుక వేసినారనమాట. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మనకు సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు, ఆకర్షణీయమైన కలర్స్తో పీయూపీ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఇచ్చినారు. రైట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కిటికీ ఇచ్చినారు. ప్లస్ వచ్చేసి ఆ కిటికీ ఆపోజిట్లోనే ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక మనకు వుడ్ వర్క్తో కబోర్డ్స్ అనేది వర్క్ అనేది చేయించారనమాట. ఇకపోతే ఇంటికి సంబంధించిన హైలైట్ ఏంటంటే కనుక విశాలమైనటువంటి బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ పెయింటింగు, వుడ్ వర్క్ చాలా నీట్గా అనేది వర్క్ అనేది జరిగింది. ఇంటికి సంబంధించి మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగే సమయంలో అయితే కనుక ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇప్పుడు ఫుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మరోసారి మీ ముందుకు తీసుకొని వచ్చాను ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి తప్పకుండా. మీ ఫ్రెండ్స్ ఎవరైనా హౌస్ తీసుకోవాలనే వాళ్ళు చాలామంది మన ప్రొద్దుటూరులో ఉంటారన్నమాట. వాళ్ళకు వచ్చేసి మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాం. బెడ్రూమ్లో వచ్చేసి మనకు combined and latrine and bathroom అనేది ప్రొవైడ్ చేసినారు. లెట్రిన్ అండ్ బాత్రూమ్ టాప్లో వచ్చేసి మనకు ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అయితే కనుక సూపర్ thanks అనేది ఒక 40 రూపీస్ అనేది సెండ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను అనమాట. మీరు మన ఛానల్కి సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకు ఈ రిక్వెస్ట్ అనమాట. ఈ హౌస్ నిర్మాణం వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని రాచమల్లు కాలనీలో వచ్చేసి నిర్మాణం అనేది జరిగింది. 2.5 cent plus G+1 house, all అప్రూవల్స్తో నిర్మాణం చేసిన హౌస్ ఫుల్ కంప్లీట్ అయితే కనుక వర్క్ అయితే అయిపోయింది. రెడీ టు మూవ్ అనేది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైం పాస్ మాత్రమే అయితే దయవుంచి కాల్ చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఏదైనా కనుక్కోవాల్సి.